కాలీఫ్లవర్తో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. చాలా రుచిగా ఉంటుంది ఈ cauliflower fry. ఎలా చేయాలో చూసేద్దామా? కాలీఫ్లవర్ని ముందుగా ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో వేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక ఐదు నిమిషాల తర్వాత. ఒక మిక్సీ జార్లోన కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగా, ఒక టమోటా వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఇప్పుడు వేడి నీళ్ళలో వేసుకున్న కాలీఫ్లవర్ని తీసి కొద్దిగా శనగపిండి, ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి నూనె వేసుకొని కడాయిలో కాలీఫ్లవర్ని వేయించుకోవాలి. ఇలానే తినాలనిపించేస్తుంది, అంత బాగుంటుంది కాలీఫ్లవర్. చూడండి, మీకే చూస్తుండగానే టెంప్టింగ్గా ఉంటుంది ఈ కాలీఫ్లవర్ కర్రీ, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మరో కడాయిలోన కొద్దిగా నూనె, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన వాటిలోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మనం ఇప్పుడు ఎంత బాగా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అంత బాగుంటుంది. ఈ పేస్ట్ వేసినప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి బాగా వేయించుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయాక మనం ముందుగా వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకొని పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవడమే. లెమన్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రోటీ, చపాతీలోకి, అన్నం పప్పులోకి, సైడ్ డిష్లకి చాలా బాగుంటుంది. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.